ఇరవై ఎకరాలు ఒకటే బిట్టు ఒక ఎకరము ఐదు లక్షల యాభై వేలు రూపాయలు మాత్రమే పక్కా రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ క్లియరు మీరు ఈ ల్యాండ్ కొన్న తర్వాత మీకు ఈ ల్యాండ్ మీద బ్యాంక్ లోన్ వస్తుంది డాక్యుమెంట్ పరంగా అయితే ఎటువంటి ఇబ్బంది లేదు పక్కా రిజిస్ట్రేషన్ ఈ ల్యాండ్కు సంబంధించిన వ్యక్తి ఫోన్లో లైన్లో ఉన్నారు ఈ ల్యాండ్ వివరాలు ఏమిటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం దయచేసి ఈ వీడియో పూర్తిగా చూడండి సార్ ఏపీ మరియు తెలంగాణ కర్ణాటక మహారాష్ట్ర తమిళనాడు ఈ రాష్ట్రాల్లో మీరు ఏదైనా ప్రాపర్టీస్ అమ్మాలనుకుంటే మీ ప్రాపర్టీస్ ఫోటో లేదా వీడియో తీసి నా వాట్సాప్కి షేర్ చేయండి ఇదే నా వాట్సాప్ నెంబర్ ఇదే నా కాంటాక్ట్ నెంబర్ మీ ప్రాపర్టీస్ ఏదైనా హండ్రెడ్ పర్సెంట్ పది రోజుల్లో అమ్మే బాధ్యత నాది ఇదే నా వాట్సాప్ నెంబర్ ఇదే నా కాంటాక్ట్ నెంబర్ దయచేసి మీరు టైం వేస్ట్ చేసుకోవద్దు నన్ను టైం వేస్ట్ చేయనివ్వద్దు ఈ ల్యాండ్ కొన్ని ఇంట్రెస్ట్ మీకు ఉంటే ఈ వీడియో ఈ లింక్ నా వాట్సాప్కి షేర్ చేయండి ఇదే నా వాట్సాప్ నెంబర్ ఇదే నా కాంటాక్ట్ నెంబర్ మీరు నా వాట్సాప్కి షేర్ చేసి సుబ్రహ్మణ్యం గారు హండ్రెడ్ పర్సెంట్ నేను ఈ ల్యాండ్ కొంటాను మీరు నా వాట్సాప్కి మెసేజ్ చేయండి మీరు ఈ వీడియో పూర్తిగా చూసిన తర్వాత మీరు ఈ వీడియో పూర్తిగా చూసిన తర్వాత నేను ఈ ల్యాండ్ కొనగలను అని మీకు అనిపిస్తే నేను ఈ ల్యాండ్ కొనగలను అని మీకు అనిపిస్తే ఈ వీడియో మీరు పూర్తిగా చూసిన తర్వాత నా వాట్సాప్కి ఈ లింక్ ఈ వీడియో లింక్ నా వాట్సాప్కి షేర్ చేసి సుబ్రహ్మణ్యం గారు ఆ హండ్రెడ్ పర్సెంట్ నేను ఈ ల్యాండ్ తీసుకుంటాను మీరు నా వాట్సాప్కి మెసేజ్ చేయండి ఇరవై ఎకరాలు ఒకటే బిట్టు ఒక ఎకరము ఐదు లక్షల యాభై వేల రూపాయలు పక్కా రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ క్లియర్ డాక్యుమెంట్ పరంగా ఇటువంటి ఇబ్బంది ఏం లేదు ఈ ల్యాండ్కు సంబంధించిన వ్యక్తి ఫోన్లో లైన్లో ఉన్నారు ఈ ల్యాండ్ వివరాలు ఏమిటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం ప్లీజ్ సబ్స్క్రైబ్ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం థ్యాంక్ యూ థ్యాంక్ యూ మచ్ సార్ గుడ్ ఈవినింగ్ సార్ గుడ్ ఈవినింగ్ సార్ సార్ మీరు ల్యాండ్ వీడియో తీసి నా వాట్సాప్ కి షేర్ చేశారు అవును సార్ ల్యాండ్ ఎన్ని ఎకరాలు సార్ మొత్తం ఇది మొత్తం ఇరవై ఎకరాలు సార్ ఇరవై ఎకరాలు ఇరవై ఐదు సార్ ఇరవై సార్ ఇరవై ఎకరాలు ఒకటే బిట్టా విడివిడిగా ఉందా ఒకటే బిట్ సార్ ఇరవై ఇరవై ఎకరాలు ఒకటే బిట్ ఒక ఎకరం కాస్ట్ ఏం చెప్తున్నారు సార్ సార్ ఐదు లక్షల యాభై వేలు సార్ ఒక ఎకరం ఐదు లక్షల యాభై వేలు రూపాయలు ఓకే సార్ ఇప్పుడు ఈ లో బోర్లు ఉన్నాయి సార్ సార్ బోర్లు లేవు సార్ వేస్తే వాటర్ పడతాయి సార్ ఎన్నడుగులు పడారానికి సార్ సార్ మామూలుగా ఆ ఏరియాలో వన్ ట్వంటీలో ఫీట్ లో పడతాయి సార్ నూట ఇరవై అడుగులు వాటర్ పడతాయి ఓకే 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 చుట్టూ ఫెన్సింగ్ ఉందా ఈ ఫెన్సింగ్ లేదు సార్ ఓకే మెయిన్ మామూలుగా దాన్ని ఏమంటారు బోర్ వేస్తే కరెంట్ ఉంటుంది కదా కరెంట్ వేసుకునే అవకాశం ఉందా ఉంది సార్ ఈ లైన్ లో ఉందా లేకపోతే పక్కన పక్క ల్యాండ్ లో ఉందా పక్క ల్యాండ్ లో ఉందా తెప్పించుకోవాలి ఒక లైన్ తెప్పించుకోవచ్చు ఇబ్బంది ఏం లేదు ఇబ్బంది ఇరవై ఎకరాలు ఒక ఎకరం ఐదు లక్షల యాభై వేల రూపాయలు నేల సాయిల్ ఎలా ఉంటాయి సార్ మిక్సింగ్ సార్ అది రెడ్ బ్లాక్ మిక్సింగ్ అంతేనా అంతే సార్ రెడ్ బ్లాక్ మిక్సిడింగ్ సార్ ఇది పితాజిత ల్యాండా లేకపోతే వీళ్ళు ఇది కొన్నారు సార్ అది వీళ్ళు కొనల్యాండ్ కొన్ని సంవత్సరాలు కావచ్చు ఉదాహరణకి సార్ టెన్ ఇయర్స్ అయింది సార్ టెన్ ఇయర్స్ అవుతుంది ఇది పక్క అసైన్మెంటా అసైన్మెంట్ ఏం లేదు సార్ పక్క ఒక సెంటెన్ అసైన్మెంట్ ఉందా లేదా ఇరవై ఎకరాల పక్క సెంటుమెంటా అసైన్మెంట్ ఏం లేదు పక్కన ఉంది కానీ అసైన్మెంట్ దీంట్లో అది ఓకే ఓకే ఈ ఇరవై ఎకరాల మటుకు పక్క రిజిస్ట్రేషన్ ల్యాండ్ అవును ఓకే నో ప్రాబ్లం సార్ ఇప్పుడు దాంట్లో జామ ఏంటి ఏసి ఉంది సార్ అవి దాంట్లో అవును సార్ క్లోన్ వేసి ఉంది పది ఎకరాలు ఏం పంటే సార్ జామాయలు క్లోను క్లోను ఆ క్లోన్ అంటే సార్ క్లోన్ అంటే జామ ఆ క్లోన్ అంటే జామ ఐలు సార్ మీరు క్లోనా క్లోన్ ఓకే పది ఎకరాలు క్లోన్ వేసి ఉంది పది ఎకరాలు నాటు నాటు వేస్తుంది క్లో అంటే నాకు తెలుసు అండి మామూలుగా మన కి అర్థం కావాలి కదా క్లోన్ అంటే ఏంటి సార్ క్లోన్ క్లోన్ అంటే హైబ్రిడ్ జామాయిల్ సార్ తొందరగా పెరుగుతుంది హైబ్రిడ్ జామాయి అయి తొందరగా పెరుగుతుంది మిగతా పది ఎకరాలు చులుపు మామూలు జామాయి ఆ మామూలు నాటు జామాయ్యులు ఇది మాత్రం క్లోన్ వేసి టూ ఇయర్స్ అవుతుంది నాడు అనేసి సిక్స్ ఇయర్స్ అవుతుంది నాటు జామాలు ఇప్పుడు కటింగ్ కుది ఓకే ఈ జామయ్ దేనికి యూజ్ చేస్తారు సార్ ఇది సార్ పేపర్ సార్ న్యూస్ న్యూస్ ప్రింట్ పేపర్ ఓకే సార్ ఇప్పుడు ఈ ల్యాండ్ కొన్న తర్వాత ఈ జామయ కూడా ల్యాండ్ కొన్న వ్యక్తులకు వర్తిస్తుందా లేదా వాళ్ళు కొట్టుకుంటారు కొన్న వాళ్ళకి వర్తిస్తుంది జామాయిలు ఇప్పుడు ఉదాహరణకి నేను కొన్నాను సార్ ల్యాండ్ అది సార్ ఇప్పుడు ఆ జామ వేసింది నాకే వర్తిస్తుంది అంతే సార్ లేదు లేదు ఓకే ఓకే ఇప్పుడు ఒక జామ వేసిన ఎన్ని సంవత్సరాలు సార్ సార్ ఒకటి వచ్చి క్లోన్ క్లోన్ వచ్చేసి హైబ్రిడ్ జామాలు వచ్చేసి టూ ఇయర్స్ అవుతుంది ఇంకోటి సార్ నాటు ఆ నాటు వచ్చి సిక్స్ సిక్స్ ఇయర్స్ అవుతుంది ఆ జామాయలు ఇంగ్లీష్ లో అంత సార్ ఇది వరకు ఆల్రెడీ కొట్టుకున్నారా అసలు కొట్టలేదు స్టార్టింగ్ కొట్టలేదు ఇంకా ఈ క్లోన్ అయితే కొట్టలేదు ఆ నాటు అయితే వన్ కటింగ్ అయింది ఒక కటింగ్ అయింది ఇంకో కటింగ్ రోజు టైం పడుతుంది సార్ ఇప్పుడు రెడీగా కొట్టుకోవచ్చు రెడీగా కొట్టుకోవచ్చు అంటే పది ఎకరాలు ఇప్పుడు నాటుగా రెడీగా కొట్టుకోవచ్చు రెడీ కొట్టుకోవచ్చు ప్రాఫిట్ ల్యాండ్ డెవలప్మెంట్ ఖర్చులు ఖర్చులన్నీ వస్తాయి సార్ ఉదాహరణకి ఇప్పుడు మనం కానీ కొట్టుకొని అమ్ముకుంటే మీ ఐడియా పక్క ఉదాహరణకి అంటే కరెక్ట్ రౌండ్ ఫిగర్ వద్దులే ఎంత ఎంత రావచ్చు అంటారు ఉదాహరణకి ఏడు లక్షలు రావచ్చు సార్ ఏడు లక్ష ఏడు ఇప్పుడు మనం రెడీగా కొట్టుకుని ఏడు లక్షలు వస్తాయి ఓకే క్లోన్ ఇంకో ఇంకో జాము అని చెప్పి చెప్పి చూడండి అదే సినిమా రెండు సంవత్సరాలు చెప్పారు కదా కటింగ్ వస్తుంది అది ఇంకా ఇయర్స్ మినిమం టూ ఇయర్స్ కటింగ్ వస్తుంది సార్ ఇంకో అంటే టోటల్ మొత్తం ఫోర్ ఇయర్స్ కటింగ్ వస్తుంది ఫోర్ ఇయర్స్ మామూలుగా అయితే త్రీ ఇయర్స్ కటింగ్ వస్తుంది ఒక ఏరియాలో అది మాత్రం కటింగ్ రావాలి ఇంకా టూ ఇయర్స్ పడుతుంది ఇయర్స్ పడుతుంది అది టూ ఇయర్స్ అయిన తర్వాత దాని మీద కూడా మనకి ల్యాక్స్ రావచ్చు వస్తుంది ఓకే వెరీ గుడ్ సార్ ఇప్పుడు అగ్రిమెంట్ పెట్టుకుంటే రిజిస్ట్రేషన్ ఎన్ని రోజుల టైం సార్ సార్ టూ మంత్స్ సార్ టూ మంత్స్ కూర్చుంటే కొంచెం సార్ అంతే కూర్చుంటే కొంచెం గా ఏ జిల్లా వస్తుంది సార్ ఈ ల్యాండ్ నెల్లూరు జిల్లా సార్ సారీ సార్ నెల్లూరు నెల్లూరు జిల్లా ఏ మండలం వస్తుంది సార్ మండలం సార్ మండలం వచ్చేసి కొండాపురం మండలం ఓకే సార్ మీరు విలేజ్ పేరు చెప్పగల సార్ లేదు సార్ కొండాపురం కలిగిరి మధ్యలో రోడ్ ఫేసింగ్ నుంచి రోడ్ నుంచి త్రీ కిలోమీటర్స్ మెటల్ రోడ్ ఉంది సార్ ఓకే సార్ ఇప్పుడు కొండాపురం మండలం అన్నారు కదా సార్ కొండాపురం మండలం కలిగిరి మండలం మధ్యలో వస్తుంది ఈ ల్యాండ్ అంతేనా సార్ అంతే సార్ అంతే ఓకే కొండాపురం మండలం కలిగిరి మండలం మధ్యలో ఈ ల్యాండ్ వస్తుంది ఓకే ఇప్పుడు కలిగిరి కొండాపురం మధ్యలో తార్ రోడ్ ఉంది కదా సార్ ఆ తార్ రోడ్ నుండి ఈ ల్యాండ్కి ఎంత దూరం ఉంటుంది సార్ త్రీ కిలోమీటర్స్ సార్ మూడు కిలోమీటర్ మెట్రోడ్ వెళ్ళాలి ఆ మెటల్ రోడ్ మెట్రోడ్ ఓకే సార్ ఈ మెట్రోడ్ రోడ్ వెళ్ళేటప్పుడు డైరెక్ట్ కార్ చేయాలకు వెళ్తారా సార్ ఆ కార్ సేలోకి వెళ్లొద్ది అంటే రాళ్ళు రప్పలు అట్లాంటి ఏముండవు కదా సార్ ఏం లేదు కార్ సేల్ లోకి వెళ్లద్ది డైరెక్ట్ కార్ సేల్ లోకి వెళ్తుంది వెళ్లద్ది ఓకే సార్ పక్క రిజిస్ట్రేషన్ ల్యాండ్ ఇరవై ఎకరాలు ఒకటే బిట్టు ఒక ఎకరం ఐదు లక్షల యాభై వేలు అంతేనా సార్ ఓకే థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ మచ్ సార్ థ్యాంక్ యూ సార్